స్వాములు, ఇప్పుడు మనము నంది వడ్డెమాన్ శనీశ్వర స్వామి ఆలయం నుంచి ఆంజనేయ స్వామి ఆలయం బుడ్డమాన్ గండికి పెడుతున్నాం అనమాట. ఇది ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది. నడవండి. బుద్ధారాం గండి ఆంజనేయ స్వామికి టెంపుల్కి వెళుతున్నాము. నడవండి, పోదాం. వచ్చేసింది, వచ్చేసింది. జై బజరంగ్ బలికి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కనిపిస్తుంది సార్ అక్కడ చూడండి. అదిగో చూడండి, అక్కడ చూడండి, చూడండి. 50 ఫీట్ల హనుమంతుడు ఉన్నట్టున్నాడు. బుద్ధారాం ఆంజనేయ స్వామి ఆలయం, బుద్ధారాం ఆంజనేయ స్వామి ఆలయం ముఖద్వారం అండి. చూడండి, ఎవరో భక్తుడు కట్టించినాడు, మహాత్ముడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్, కొత్తపల్లి. అయితే స్వామి, ఇప్పుడు మనము ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చాము. అయితే ఇది నంది వడ్డెమాన్ శనీశ్వర ఆలయం నుంచి 12 కిలోమీటర్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్ ఉంటుంది అనమాట. అయితే ఇది దర్శనం చేసుకొని రండి స్వామి. ఈ ఆలయాన్ని బుద్ధారాం గండి అంటారు అనమాట. బుద్ధారాం గండి ఆంజనేయ స్వామి ఆలయం అంటారు అనమాట. అయితే ఇది ఈ ఆలయాన్ని వనపర్తి సంస్థానం రామేశ్వరరావు మహాభూపాలేశ్వరరావు ఈ ఆలయాన్ని నిర్మించాడు అనమాట. ఇది 1991లో పునరుద్ధరించబడింది అనమాట. కాబట్టి చాలా పురాతనమైన టెంపుల్, చాలా బాగుంటుంది. రండి చూద్దాం. జై బజరంగ్ బలికి జై, జై శ్రీరామ్. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారండి.
దర్శనం చేసుకోండి.
గండి ఆంజనేయస్వామి టెంపుల్. ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి స్వామి. ఇక్కడ స్వయంభూ వెలిసిన స్వామి.
ఎంత పాత స్వామి?
కొన్ని వందల సంవత్సరాలు స్వామి, 300-400 సంవత్సరాలు ఇక్కడ వెలిసింది స్వామి.
వందల సంవత్సరాలు,
స్వయంభూ వెలిసిన స్వామి, ఇక్కడ వెలిసింది స్వయంభూ.
స్వయం స్వయం స్వామి
తర్వాత గుడి కట్టింది. ఇక్కడ మునులు తపస్సు చేసుకుంటే వాళ్ళకు రాక్షసులు వాళ్ళకు అంత ఆటంకం చేసినప్పుడు ఆంజనేయ స్వామి వేడుకుంటే ఇక్కడ ప్రదేశం మునీశ్వరులు ప్రతిష్ట, మునీశ్వరులు ప్రతిష్ట.
స్వామి.
ఇక్కడ ప్రతి పండుగకు జనాలు బాగా వస్తారు, ఎక్కువ వస్తారు.
బ్రహ్మోత్సవాలు ఎప్పుడైతే దేవుని జాతర
శ్రీరామనవమి, శ్రీరామనవమి, శ్రీరామనవమి
శ్రీరామనవమి.
ప్రతి పండుగ జాతరలాగానే ఉంటుంది. దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది మొత్తం ఇక్కడ జాతర మాత్రమే ఉంటుంది.
సరే
కోరిన కోరికలు నెరవేరుస్తారు తప్పకుండా. 99% కంపల్సరీ అవుతాయి.
చూడండి స్వాములు, దర్శనం చేసుకోండి. ఇక్కడ సీతారామ లక్ష్మణ హనుమానుల వారి ఉన్నారు. ఇక్కడ సత్యనారాయణ కథలు కూడా అవుతాయన్నమాట. చూడండి చూడండి బజరంగ్ బలుడు. వస్తూనే వినాయకుని ఆలయం ఉంది, దర్శించుకోండి.
వినాయకుని గుడి పెడతాం.
స్వామి చూడండి, బుద్ధారాం గండి ఆంజనేయ స్వామి వెనకాలే చెక్ డ్యామ్ ఉంది. ఎంత బాగుంది చూడండి నీళ్ళు. వన్ ఇయర్లో 8 మంత్స్ దాకా పారుతూనే ఉంటుందంట. అదృష్టవంతులు వీళ్ళు. ఈ భగవంతుని ఈ క్షేత్రంలో మహాక్షేత్రం అవుతుంది, ఎందుకంటే నీళ్ళు చాలా ఇంపార్టెంట్.
ఈ గుడికి రెండు ఇంపార్టెన్స్ ఉన్నాయి. ఒకటి ఈ చెక్ డ్యాము, మళ్ళీ ఇంకోటి ఏమో నేషనల్ హైవే 21కు 100 కిలోమీటర్, 100 మీటర్ లోపలనే ఉందన్నమాట. అదొక మెయిన్ పాయింట్. చూడండి ఎంత బాగుందో చూడండి. చూడండి, అది శివాలయం అట. అక్కడ వినాయకుని టెంపుల్, శివాలయం, అమ్మవారు, సాయిబాబా టెంపుల్, 4 ఉన్నాయంట అక్కడ. అంటే కొత్తగా కట్టారనమాట. చూడండి, శిఖరం దర్శనం చేసుకుంటే దర్శనం చేసుకున్నట్టే లెక్క. స్వామి శరణం. జై బం బం బోలే బం బం బోలే. స్వామి బ్రహ్మాండమైన దర్శనమైంది. బుద్ధారాం గండి ఆంజనేయ స్వామి ఆలయం చాలా బాగుంది. అటు చెక్ డ్యాము, ఇటు highway number, state highway number 21, అటు ఆ గుడి. ఇది రాను రాను చాలా పెద్దగా డెవలప్ అవుతుంది ఇది. నడవండి, ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ పోతాం చూడండి.